ఏ అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మనం గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి కోటప్పకొండ దేవాలయం త్రికుటేశ్వర ఆలయంలో ఉన్నాము. అయినటువంటి వారితో మనం రామరాజ్యానికి ఏ విధంగా వాళ్ళు సహకరించగలరో తెలుసుకుందామండి. అయ్యా జై శ్రీరామ్ అండి. నా ప నా పేరు సాయినాథ్, కశ్యప సగోత్రుణ్ణి.
నమస్తే.
మేము నిజామాబాదు రకరకాల జిల్లాల నుంచి వచ్చామండి మేమందరం కూడా.
ఓకే.
సో దాంట్లో భాగంగా మీరు మీ యొక్క గోత్రనామాలు చెప్పి ఈ యొక్క ఆలయ విశిష్టత ఒక రెండు నిమిషాల్లో చెప్పాలని మేము విన్నవించుకుంటున్నాం స్వామి.
అయ్యా, మాది భారద్వాజ గోత్రం. నా పేరు శివాజీ గణేష్ శర్మ. నేను ఇక్కడ ముఖ్య అర్చకుడిని. ఇక్కడ విశేషం వచ్చేటప్పటికి దక్ష యజ్ఞంలో ద్రాక్షాయణి అమ్మవారు అగ్నిలో ఆహుతైన తర్వాత కైలాసంలో మనశ్శాంతి లేక ఈ భూలోకంలో సంచరిస్తుంటే స్వామివారికి ఇటువైపు ఉన్న పర్వతం మీద రాగానే తపస్సు చేసుకోవాలనే కోరిక కలిగి అక్కడ కూర్చొని సాధు రూపంలో తపస్సు చేశారు స్వామివారు. తర్వాత కొన్నాళ్ళు వెళ్ళిన తర్వాత ఇక్కడ దిగువ భాగంలో నంది గ్రామం అని ఒక ఊరు ఉండేది. ఆ ఊళ్ళో నందుడు సునంద అని యాదవ యాదవ దంపతులు ఇద్దరు ఈ కొండ మీద ఆవులు మేపుకుంటూ బతుకుతుండేవాళ్ళు. ఒకరోజు ఒక ఆవు కనపడకుండా పోయేటప్పటికి దాన్ని వెతుక్కుంటూ పోయేటప్పటికి సాధు రూపంలో ఉన్న స్వామివారిని చూసి, స్వామి మీరెవరో మహానుభావుల్లా ఉన్నారు, నాకు సంతానం లేదు స్వామి, సంతానం కలిగేటట్టు వరం ఇమ్మని చెప్పి వేడుకొనగా ఆ స్వామివారు తథాస్తు అని చెప్పి ఆశీర్వాదం చేస్తే కొన్నాళ్ళకి ఒక ఆడపిల్ల జన్మిస్తుంది. ఆమె పేరు ఆనంద, పుట్టగానే ఆనందం కలిగింది కాబట్టి ఆనందవల్లి అని పేరు పెట్టారు.
చాలా
తర్వాత స్వామివారికి ఆవు పాలు పెరుగు తీసుకెళ్ళి స్వామివారి సేవ చేసుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఊరు కొంచెం వయసు వృద్ధులైన తర్వాత, అమ్మ పైన ఒక స్వామీజీ ఉన్నాడు, ఆయన వల్ల మీరు జన్మించావమ్మ నువ్వు, కాబట్టి మేము సేవ చేసాము ఇన్నాళ్ళు, మాకు ఓపిక లేదు, ఇక నుంచి నువ్వే సేవ చేసుకో స్వామివారికి అని చెప్పి ఈ బాధ్యతను ఆ పాపకు అప్పచెప్తే ఆ పాప డైలీ స్వామివారికి పాలు పెరుగు తీసుకెళ్ళి సమర్పించుకుంటూ ఉండేది. తర్వాత ఇట్లా జరుగుతుండగా ఈ పాప యొక్క భక్తికి పరీక్ష చేయడానికి సద్యోగర్భం అని ఒక మాయా గర్భాన్ని సృష్టించారు స్వామివారు. కడుపులో ఏదో పెరుగుతుండేటప్పటికి ఆ అమ్మాయికి అర్థం కాలేదు. తర్వాత స్వామి నా కడుపులో ఏదో పెరుగుతుంది, నేను ఇంకా పైకి రాలేనయ్యా, నా యందు దయించి కిందకి రాయి స్వామి అని చెప్పి వేడుకుంటే, సరే అమ్మ వెనక్కి తిరిగి చూడకుండా వెళ్తుంది.
కొంచెం గట్టిగా చెప్పండి స్వామి, వాయిస్ అక్కడ దాకా
వెనక్కి తిరిగి చూడకుండా వెళ్తుంటే నేను వస్తానమ్మా, నువ్వు వెనక్కి తిరిగి మట్టికి చూడబాకని చెప్పి స్వామివారు వరం ఇచ్చాడు అమ్మాయి. సరే అట్లా దిగుతుండగా స్వామివారు అక్కడి నుంచి ఇక్కడికి ఒక పాదం పెట్టేటప్పటికి ఈ ప్రాంతం మొత్తం కుంగిందనమాట. కుంగంగానే ధ్వనులు వస్తుంటే స్వామివారికి ఏమన్నా అయిందేమోనని భయంతో ఆ పిల్ల వెనక్కి తిరిగి చూసేటప్పటికి స్వామివారు అక్కడ ఆగిపోయారు. ఆ పాప అక్కడ ఆగిపోయింది. అయ్యా నా పరిస్థితి ఏందయ్యా అంటే, నువ్వు నా మీద భక్తితోటి వెనక్కి తిరిగి చూసావు కాబట్టి నీకు మోక్షాన్ని ప్రసాదిస్తున్నా, ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా నిన్ను దర్శనం చేసుకుని వస్తారు అని చెప్పి ఆమెకు వరం ఇచ్చి మోక్షాన్ని ప్రసాదించాడు. తర్వాత ఇట్లా జరుగుతుండగా కైలాసంకి వెళ్ళి బ్రహ్మ విష్ణు ఇద్దరు నందీశ్వరుని అడిగారు, స్వామి శివుడు ఎక్కడా అని. నాకు తెలియదయ్యా, నాకు ఒక వరం ఇచ్చాడు, నా కొమ్ముల్లో నుంచి చూస్తే ఎక్కడున్నా కనపడతాడు అని చెప్పి వరం ఇచ్చాడు స్వామి. ఆ
మాకు కూడా అందరికీ ఈ విషయాలన్నీ కూడా తెలియదు. చాలా సంతోషం స్వామి. అయితే స్వామి, వాల్మీకి రామాయణంలో శ్రీరామచంద్రుడు వాలితో ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులేదని చెప్పేసి చెప్పగా మీలాంటి పెద్దలు చెప్పగా చెప్పారని మీలాంటి పెద్దలు చెప్పగా మేము విన్నాం స్వామి. అయితే ఆ ఇక్ష్వాకు వంశీయులు ఈ ఈ ఆలయ పరిధిలో కానీ లేదా వాళ్ళు ఏ ఏ గోత్రాలు ఎంతమంది ఉన్నారు మీరేమన్నా గమనించారండి?
అవి మనకు లేదండి. ఇక్ష్వాకుల వంశం అంటే రాజుల వంశం ఉంటుంది కానీ మొత్తం వంశం అట్లా రాజు ఆ ఇక్ష్వాకుల వంశీకులు పాలిచ్చే పరిపాలనలో సుభిక్షంగా మిగతా వాళ్ళందరూ ఉన్నారు.
సంతోషం స్వామి.
కానీ భూమండలం మొత్తం ఇక్ష్వాకుల వంశం ఒక వంశమే ఉండదు.
అవునండి. అంటే అప్పుడు ఆయన పాలి పరిపాలించారు కాబట్టి ఆ వంశీయులుగా ఆ క్షేత్ర పరంపరలో.
పరిపాలించారు కాబట్టి ఆయన చల్లని నీడలో వీళ్ళందరూ బతికారు.
సరే స్వామి, సరే అది తెలియకపోతే మరి ఏదైతే భగవద్గీతలో పద్దెనిమిదవ అధ్యాయం నలభై మూడో శ్లోకం ప్రకారంగా క్షాత్రం కలిగినటువంటి లక్షణాలు కలిగినటువంటి క్షత్రియుల చతుర్వర్ణాలలో ఏ ఏ గోత్రంలో ఉన్నారో అదేమన్నా మీరేమన్నా గమనించారా స్వామి?
అట్లా అది
క్షాత్రం అంటే రెడ్డి, కమ్మ, కాపు, మాలామాదిగా ఏ దాంట్లో ఉన్నా కానీ క్షాత్రం కలిగినటువంటి వాళ్ళని మీరేమన్నా గుర్తించారా స్వామి?
క్షాత్రం కలిగిన వాళ్ళు గుర్తించారంటే ఇప్పుడు అది ప్రత్యేకంగా మనం గుర్తించేది కాదు. నువ్వు ఎవరు ధర్మాన్ని వాళ్ళు పాటిస్తారు, వాళ్ళు క్షాత్ర ధర్మం అవుతుంది. అది ఇప్పుడు ఆ ధర్మాన్ని నువ్వు పాటిస్తే నువ్వు క్షత్రియ అవుతావు.
అయ్యా అయ్యా అదేనండి. అంటే ఇప్పుడు
ఇప్పుడు బ్రాహ్మడు ఉన్నాడు, బ్రహ్మజ్ఞానం ఉన్నాడు, ప్రతి ఒక్కడు బ్రాహ్మడే.
అవునండి.
అట్లాగే క్షత్రియ ధర్మాలన్నీ పాటించేవాళ్ళు, ఒక ధర్మానికి కట్టుబడి ఉండేవాళ్ళు అందరూ ఒకే ఇదిగా వస్తారు.
అయితే స్వామి నేను కూడా నాకు కూడా ఎక్కువ తెలియదండి.
చెప్పండి.
భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయం నలభై రెండవ శ్లో శ్లోకంలో చెప్పినట్టుగా దాంట్లో బ్రాహ్మణుడి యొక్క లక్షణాలు తెలియజేశారండి. ఎవరు బ్రాహ్మణులు అని చెప్పేసి మీరు చెప్పినట్టే బ్రా బ్రహ్మజ్ఞానం ఉన్నవాళ్ళు బ్రాహ్మణులు అని చెప్పి ఆ లక్షణాలకు మా ఆ లక్షణాలు ఉన్నవాళ్ళు మాత్రమే ఈ క్షత్రియులను, వైశ్యులను, శూద్రులను గుర్తించేటువంటి జ్ఞానం ఉంటుందండి. అది విన్నాను.
ఉంటుంది.
ఎందుకోసం అంటే వాళ్ళ వాళ్ళ పరంపరలు వాళ్ళ వాళ్ళ వంశీయులను యొక్క గోత్రనామాలు మీకే చెప్తారు, మాకు చెప్పరు కదండి సహజంగా.
అవును అవును అవునవును.
కాబట్టి ఆ సాంప్రదాయంలో ఉన్నారు కాబట్టి మీకు ఏమైనా తెలుసా అని మేము తెలుసుకుందామని మీకు ప్రశ్నించామండి.
వాళ్ళ గోత్రనామాలు క్షత్రియులు
అదే స్వామి, అదేమన్నా క్షత్రియుల యొక్క గోత్రనామాలు ఏమన్నా తెలుసా?
గోత్రనామాలు అంటే మామూలుగా అయితే ఇక్కడ వచ్చేటప్పటికి విరియాల గోత్రం అని ఒకటి ఉంటుంది, ఉల్లొట్ల గోత్రం అని ఒకటి ఉంటుంది.
సంతోషం.
క్షత్రియులు అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళ కింద చిన్న చిన్న మండలాలు వేలే వాళ్ళని జామీందారులు అంటారు. ఒక మండలానికి వచ్చేటప్పటికి ఒక జామీందారు.
అంటే ఆ- ఆ వివరణ కొంచెం కొద్ది గొప్ప మీరు గుర్తించగలిగారు ఇక్కడ క్షత్రియులు ఎవరు పరంపర అనేది.
అవును, ఓకే.
చాలా సంతోషం స్వామి. అయితే ఇంకొక ప్రశ్న స్వామి, ఏదైతే ఈ యొక్క భరత భూమిని, ఈ భూమండలాన్ని మొత్తం రెండు వేల నలభై కల్లా ఆ, మా మా రాజ్యంగా చేద్దామని ఒక వర్గం వారు, ఇంకొక వర్గం వారు రెండు వేల యాభై కల్లా ఈ భూమండలాన్ని ఏ విధంగా స్వాధీనం చేసుకోవాలని ఇం- ఇంకొక వర్గం వారు, ఈ విధంగా వాళ్ళ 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 ప్రార్థనా మందిరాల్లో ఆ, ఎవరైతే మత బోధకులు ఈ విధమైనటువంటి స్పష్టమైన లక్ష్యాలతో వాళ్ళు పనిచేస్తున్నారు స్వామి. మరి వాళ్ళని మనము ఆ, దాడి చేయకుండా కానీ మన రక్షణ కోసం మీ వద్ద వీ వీళ్ళని అడ్డుకోవడానికి మీ వద్ద ఏమైనా ప్ర- ప్రణాళిక ఏమన్నా ఏర్పాటు చేసుకున్నారండి?
ఇక్కడ వచ్చినప్పటికి ఇప్పుడు దాకా మనలో చైతన్యం తక్కువగా ఉంది ఇప్పుడు దాకా, ఇప్పుడు ఎక్కువ అవుతుంది.
అయ్యా అదే
ఈ చైతన్యం రాని రోజుల్లో భగవంతుడే ధర్మాన్ని కాపాడుకున్నాడు, ఆయన మతాన్ని ఆయనే కాపాడుకున్నాడు, హిందుత్వాన్ని.
ఉమ్, ఉమ్,
ఏ విధంగా అంటే వాళ్ళు ప్రబల వ్యక్తులు మతాలు మార్పిడి జరుగుతున్న రోజుల్లో అయ్యప్ప స్వామి అని ఒక ఆయన పుట్టాడు.
ఉమ్, ఉమ్,
దీక్ష తీసుకోవటం, నలభై రోజులు ప్రత్యేకంగా ఉండటం, ఇరుముళ్ళు కట్టుకొని శబరిమల అయిపోవటం, దీనికి అలవాటు పడ్డారు జనం.
ఉమ్, ఉమ్.
ఇదేదో హాయ్.